Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేను కమ్మటి దోసకాయ పచ్చడితో వచ్చేసానండి. ఈ దోసకాయ పచ్చడిని ఒక్కసారి ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ దోసకాయలను అయితే తీసుకున్నానండి. అంటే రెండైతే వచ్చాయన్నమాట. వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ కూడా చూసుకోండి. చేదు ఉంటే అసలు పచ్చడికి పనికిరావన్నమాట. పుల్లగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే దోసకాయ ముక్కల్ని ఇలా అయితే కట్ చేసుకొని అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇక్కడ మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని 1 టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇందులోనే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను అయితే వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇందులోనే 1 టీ స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని మొత్తం కూడా కలుపుతూ లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలోకి కారానికి సరిపడా ఎండుమిర్చిని అయితే తీసుకుంటున్నానండి. ఇవైతే కొంచెం కారంగానే ఉన్నాయన్నమాట. అందుకనే నేను 6 నుంచి 8 వరకు ఇలా తుంచి అయితే వేసుకున్నాను. ఇందులోనే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూను నువ్వులను కూడా వేసేసుకొని అన్నిటిని కూడా లో ఫ్లేమ్లో చక్కగా అయితే మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చక్కగా వేగాయి కదా. ఇప్పుడు మనం వాటిని చల్లారపెట్టుకుందాము. ఇప్పుడు ఇదే గిన్నెలోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ అయితే తీసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలన్నిటిని కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నుంచి 4 నిమిషాల వరకు అయితే మగ్గించుకోవాలి. చూడండి, మన దోసకాయలు అయితే ఈ విధంగా మగ్గుతున్నాయి కదా. ఇంకాస్త మగ్గనిద్దాము. ఇప్పుడు కలిపేసుకొని ఇందులోకి నేను ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఈ కొంచెం అయితే వేసాను. ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, అలా కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, మన దోసకాయలు అయితే చక్కగా మగ్గాయి కదా. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఒక 40-60 వరకు మగ్గితే సరిపోతుందండి. మొత్తం కూడా చల్లార పెట్టుకుందాము. ఇందాక మనం పప్పులన్నీ చల్లార పెట్టుకున్నాం కదా, ఈ పప్పులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇందులోకి రాళ్ళుప్పు అయితే వేస్తున్నానండి. రాళ్ళుప్పు మాత్రమే వేయండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, మొత్తం కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇందులోకి చల్లార పెట్టుకున్నటువంటి మన దోసకాయ ముక్కలను మొత్తం కూడా వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే కోర్సుగా అయితే మనము మిక్సీ అయితే చేసుకోవాలండి. మరీ మెత్తగా అయితే అవసరం లేదనమాట. ఇందులోకి ఒక్క చిన్న ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. కొంచెం పసుపు, కొత్తిమీర వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు ఆప్షనల్ అండి, మీ ఇష్టము. తినాలి అనుకుంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. చూడండి, మెత్తటి పేస్ట్లా కాకుండా ఈ విధంగా ఫైన్గా పేస్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇలా కమ్మటి పచ్చడిలోకి మనము తాలింపు అయితే చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే ఒక చిన్న కడాయిలో అయితే వేసుకున్నానండి. ఇందులోనే తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి వీటన్నిటిని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 3 వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసేసుకొని కలుపుకొని మన పోపు మిశ్రమాన్ని అయితే మొత్తం కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ అయిన ఈ పోపు మిశ్రమం మొత్తం కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిలో వేసుకొని కలుపుకోవడమేనండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అన్నం, చపాతీ, ఇడ్లీ, దోశలోకి అయితే ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చూడండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా అయితే చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్లో dosakayapachadi videos చాలా ఉన్నాయండి, ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్.